ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల ప్రయాణికుల ప్రాణాలు గాల్లో దీపాల్లా మారుతూ ఉన్నాయి. సురక్షితంగా గమ్యస్థానాలకు చేరాల్సినటువంటి ప్రయాణికులు ఫిట్నెస్ లేని బస్సులు ఎక్కడం వల్ల, లేదంటే నిబంధనలు ఉల్లంఘిస్తున్నటువంటి ఈ బస్సులను ఎక్కడం వల్ల వారి ప్రాణాలను కోల్పోతూ ఉన్నారు. అందుకు ఉదాహరణగా నిన్న కర్నూలులో జరిగినటువంటి ఆ ఘోర దుర్ఘటనని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు ప్రయాణికుల ప్రాణాలు అయితే గాల్లో దీపాల్లా మారుతూ ఉన్నాయి.
నమస్తే.
నిజంగా ఫిట్నెస్ లేని బస్సులు నడపడం, నిబంధనలను ఉల్లంఘించడం, ఇవన్నీ చేయడం వల్ల ప్రయాణికులు సురక్షితంగా గమ్యస్థానాలకు చేరాల్సింది పోయి వారి ప్రాణాలను అయితే కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిన్న కర్నూలులో జరిగినటువంటి దుర్ఘటన అందరినీ కలిచివేస్తూ ఉంది. ఏంటి మేడం దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
అంటే మొత్తం మీద పంతొమ్మిది మంది చనిపోయారు. మిగతా వారు బై ఛాన్స్ ప్రాణాలు దక్కించుకున్నారు. ఇప్పుడు అక్కడ ఒక ఆమె వెళ్తూ వెళ్తూ దాన్ని వీడియో తీసి వెంటనే హండ్రెడ్ వాళ్ళకు ఎవరికో కాల్ చేసి పెట్టింది.
హైమా
ఆవిడ ఆవిడ నిజంగా ఆవిడ ఒక అడుగు ముందుకేయడం వల్ల, అది చేయడం వల్ల కొన్ని ప్రాణాలు నిలబడినాయి. ఎందుకంటే అప్రమత్తత అయ్యారు. అలాగే ఒక అతను కారులో వెళ్ళి అతను కొంతమందిని ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్తే ఒక రెండు ప్రాణాలు నిలబడినాయి, ఒక ఇద్దరేమో చనిపోయారు.
అంటే ఆ ఘటన తర్వాత చాలామంది కూడా మానవత్వం చాటుకున్నారు.
అంటే ఇది మనం ఇంత ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, నిజానికి వీళ్ళు చేసిన చిన్న చిన్న పనులే, కానీ ఈ మధ్యకాలంలో ఇలాంటి చిన్న పనులను కూడా ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం సమాజం నుంచి.
ఎగ్జాక్ట్. అంటే సాటి మనిషికి సహాయం చేయలేని పరిస్థితుల్లో కొంతమంది అసలు వీడియోలు తీస్తున్నారు.
స సహాయం చేయలేని పరిస్థితి అంటూ ఉండదు. ఉడతా భక్తి ఏదో ఒకటి చేయొచ్చు ఎవరైనా, కానీ అది చేయటానికి సిద్ధంగా లేరు ఎవరికి వాళ్ళు. వినోదం చూసేవాళ్ళు కొంతమంది వీడియో తీసి అప్లోడ్ చేసి నేను నా వీడియో ఫస్ట్ వచ్చిందంటే, అంటే కొన్ని ఛానల్స్ చెప్తూ ఉంటాయి, మొదటగా పలానా ఛానల్కి చిక్కిన ఆధారాలు అని, ఎక్స్క్లూజివ్ న్యూస్ అని, బ్రేకింగ్ న్యూస్ అని, ఇలా మనుషులు కూడా ఇలాగే తయారయ్యారు. అయితే అందుకే మనం ఆ ఇద్దరు గురించి మనం ఇంతలా చెప్పుకోవాల్సి వస్తుంది. ఇకపోతే అసలు మెయిన్గా ప్రాణాలు పోవడం దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అసలు ముందుగా మాట్లాడుకోవాల్సింది ఏంటి ఇక్కడ అంటే, అసలు ఈ ప్రైవేట్ బస్సుల యొక్క నిర్లక్ష్యం ఏంటి?
ఎందుకు ఈ ప్రైవేట్ బస్సులు ఇంత దారుణంగా తయారవుతున్నాయి అనేది మనం చూసుకుంటే, ఇప్పుడు ఈ బస్సులో ఫోన్లు ఉండటం వల్ల ఆ ఫోన్లు ఎవరైతే బైకర్ వచ్చి కింద నుంచి కొట్టేయడం వల్ల ఆ ట్యాంకర్లో ఆయిల్ లీక్ అయ్యి అప్పుడు వచ్చిన ఆ శబ్దానికి ఆ వేడికి అసలే కింద ఏసీలు ఉంటాయి కార్లకి, పైగా మన ఇదేంటంటే అల్యూమినియం షీట్లు ఉంటాయి బస్కి కింద, అవి కూడా పలచగా ఉంటున్నాయి. ఎందుకు పలచగా పెడుతున్నారు అంటే బరువు తక్కువ ఉంటే బస్సు స్పీడ్గా వెళ్తుంది, అందుకోసం. ఆ పలచగా పెట్టడం వల్ల ఏమైపోయింది అంటే ఆ హీట్ ఎక్కువ అవుతుంది. ఈ ఈ ఏసీల హీటు అల్యూమినియం వేడెక్కుతుంది, ఆ హీటు కింద ఉన్న లగేజ్ మీద పడుతుంది, దాని ఎఫెక్టు. కింద నుంచి వేడి, పైనుంచి వేడి, మధ్యలో ఇలాంటి పేలుడు పదార్థాలు. ఇప్పుడు అసలు సెల్ ఫోన్ని ఆ విధంగా రవాణా చేయకూడదు. దానివల్ల కూడా ఇది ఈ స్పార్క్ వస్తే కూడా వెంటనే బస్సు ఆపేసేస్తే ఎమర్జెన్సీ డోర్ల ద్వారానో లేకపోతే ముందు ద్వారాల నుంచినో చాలామంది బయటకు వచ్చేసేవాళ్ళు.
అవును.
ఇక్కడ ప్రాబ్లం ఏమైంది, ఈ ఫోన్లు ఉండటం వల్ల అవి టప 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 పేలటం వల్ల దాని లోపల ఉన్న అవి విస్ఫోటనం జరిగి అది కింద వేడి ఆ మంటలకి ఈ మంటలు తోడయ్యి లోపలికి మంటలు ఎక్కువ ప్రవేశించినాయి.
అంటే అసలు సెల్ ఫోన్లో బ్యాటరీలో లిథియం ఉంటుంది, ఆ లిథియంకి మంటలు కనుక జత అయితే అది భారీ విస్ఫోటనం జరిగింది.
లిథియం ఉంటుంది. అసలు వేడి చాలు, వేడి చాలు. ఇప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర మనం సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు కొన్ని ఫోన్లు పేలిపోతాయి. ఇలా ఫోన్లు అందుకే ఏం చెప్తారు, ఛార్జింగ్ పెట్టినప్పుడు ఫోన్ పట్టుకోవద్దు అని చెప్తారు, ఛార్జింగ్ పెట్టిన ఫోన్లోంచి మాట్లాడొద్దు అంటారు. ఒక్కొక్కసారి అట్లా పెట్టినప్పుడు పేలి చచ్చిపోతున్న వాళ్ళని చూస్తున్నాం మనం.
అవును.
అంటే ఒక ఫోను ఒక మనిషి పట్టుకుంటేనే ఇంత ప్రమాదం అయినప్పుడు దానిలో కొన్ని వందల ఫోన్లు వాళ్ళు రవాణా చేస్తున్నప్పుడు మరి పరిస్థితి ఏంటి చెప్పండి. అంటే ఈ ప్రైవేట్ బస్సుల అరాచకం ఎలా ఉంది అంటే వాళ్ళు ఒకే నెంబర్ ప్లేట్ తోటి నాలుగైదు బస్సులను తిప్పుతారు. అది అది బహిరంగ రహస్యం. దాంతోపాటు అంటే ట్యాక్సులు తప్పించుకోవటానికి ఇంకోటి వీళ్ళు చేసేది ఏంటి అంటే అసలు ప్రయాణికుల యొక్క సూట్ కేసులు వాళ్ళ వాళ్ళ లగేజీ తప్పితే వేరే లగేజీ పెట్టడానికి వీల్లేదు.
లగేజీలు. అవును.
అసలు వాళ్ళకి ఇది లగేజీ అని రాసిచ్చే రైట్ కూడా లేదు, స్లిప్ రాసిచ్చే రైట్ కూడా లేదు. మరి అలాంటప్పుడు ఎలా వీళ్ళు ఈ దీన్ని రవాణా చేశారు ఈ ఫోనుల్ని? ఫోనుల్ని ఏంటి
అంటే ప్రయాణికులు ప్రయాణం చేసేటువంటి బస్సుల్లోనే కార్గో సర్వీసు కూడా వాళ్ళు వాడుతున్నారంటే నిబంధనలకు విరుద్ధం కదా.
అదే పూర్తి విరుద్ధం, పూర్తి విరుద్ధం. వాళ్ళు ఒక లైసెన్స్ మీద నాలుగు బస్సులు తిప్పేది చాలనట్లు, అక్కడ డబ్బులు ఆ ట్యాక్స్లు ఎగ్గొట్టేది చాలనట్లు, ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇలా కార్గో సర్వీసులు నడపటం వల్ల ఇది ఈ ప్రమాదం. ఇప్పుడు కేశినేని ట్రావెల్స్ ఉంది, వాళ్ళకి కార్గో విడిగా ఉంటుంది. వాళ్ళు ఏ ప్రయాణికులు సరు సామానులు మాత్రమే కేశినేని వాళ్ళు నడిపినప్పుడు వాళ్ళ దాంట్లో నడిపించేవాళ్ళు. మీకు కార్గో ఏమైనా కావాలి అంటే కేశినేని ట్రావెల్స్లో అది కేశినేని కార్గో సర్వీసెస్ విడిగా ఉంటుంది. ఇప్పుడు డిటీడీసీ ఉంది, అది కూడా కాకుండా ఆర్టీసీ వాళ్ళు కార్గో నడుపుతున్నారు. ఆర్టీసీ వాళ్ళ కార్గోలో కొంచెం ఛార్జీలు ఎక్కువ, డిటీడీసీ మీద తక్కువే. ఈ బస్సుల్లో బస్సుల్లో దాని మీద ఆర్టీసీవి ఎక్కువ, ఆర్టీసీ మీద డిటీడీసీ ఎక్కువ. అందుకని ఏం ఏం ప్రిఫర్ చేస్తారు, ఆర్టీసీ కార్గోకి వేసుకోండి మీరు. ఇప్పుడు ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే ఆర్టీసీకి ఇంత కార్గో లేదు, పాత బస్సుల్ని లోపల సీట్లు తీసేసేసి వాళ్ళు కార్గో సర్వీసుల కింద నడుపుతున్నారు. చక్కగా దాంట్లో వేసారనుకోండి, పోతే సరుకే పోతుంది, ప్రాణాలు అయితే పోవు కదా. ఇప్పుడు వీళ్ళు చేసే అరాచకాలు ఇలా ఉన్నాయి కదా, అందరూ జనాలు ఏమనుకుంటున్నారంటే ప్రైవేటు ప్రైవేటు ప్రైవేట్ బ్యాంకులు బాగా పనిచేస్తాయి, ప్రైవేట్ హాస్పిటల్స్లో బాగా చూస్తారు, ప్రైవేట్ స్కూల్స్లో చదువు బాగా చెప్తారు అని ప్రైవేటు ప్రైవేట్ అని జపం చేస్తున్నారు కదా కొంతమంది. ఇవాళ ఈ ప్రైవేట్ హాస్పిటల్లో దోపిడీ కావచ్చు, ప్రైవేట్ స్కూళ్ళలో దోపిడీ గురించి, అలాగే ప్రైవేటు రవాణా గురించి దోపిడీ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. మూడు విషయాలు: విద్య, వైద్యము, రవాణా ప్రభుత్వమే నిర్వహించాలి. అప్పుడు కనీసం ప్రాణాలు పోకుండా ఉంటాయి ఈ విధంగా. అయితే ఇప్పుడు మనము అసలు చనిపోయిన మనుషుల యొక్క ప్రాణాల విలువ గురించి మాట్లాడుకుందాం. ఆ విలువ గురించి మాట్లాడితే అసలు ప్రైవేట్ బస్సులు ఉంచాలా వద్దా అనేది విఘ్నులైన పాలకులకి అర్థం అవ్వాలి.
ఓకే.
ఏంటి అంటే ఇప్పుడు అక్కడ పంతొమ్మిది మంది చనిపోయారు, బైక్ అతనితో కూడా కలిపితే ఇరవై మంది. అయితే బైక్ అతను తాగి డ్రైవ్ చేశాడు కాబట్టి, అతని వల్లే ఈ ప్రమాదం జరిగింది కాబట్టి అతను చచ్చినా పర్వాలేదని కొంతమంది అనుకునే వాళ్ళు ఉన్నారు. అయినా అది కూడా కరెక్ట్ కాదు. అయితే ఈ ఈ ఇరవై మంది ప్రాణాల్లో వీళ్ళల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోని వాళ్ళు ఉన్నారు, గృహిణి ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇలా రకరకాల వాళ్ళు ఉన్నారు. అసలు మన దేశంలో, మన దేశమే కాదు తృతీయ ప్రపంచ దేశాల్లో మనుషుల ప్రాణానికి విలువ ఉండదు. అదే అమెరికాలో చూడండి, లండన్లో చూడండి, అభివృద్ధి చెందిన దేశాల్లో మనిషికి చాలా విలువ ఇస్తారు మానవ ప్రాణానికి. ఎందు ఎలా విలువ కడతారంటే అక్కడ ఇప్పుడు మీరున్నారు, జస్ట్ మీకు ముప్పై ఏళ్ళు, మీరు ఇంకొక ముప్పై ఏళ్ళు సునాయాసంగా పనిచేయగలుగుతారు.
ఓకే.
అంటే ఒక శ్రమని పెట్టగలుగుతారు ఒక పనిలో. మీ దగ్గర నుంచి ఒక ఉత్పాదకతను ఆశించవచ్చు. నాలాంటి పెద్దవాళ్ళ దగ్గర ఉత్పాదకత కంటే కూడా మీ దగ్గర ఉత్పాదకతను ఆశించవచ్చు. అంటే మీ హ్యూమన్ లైఫ్కి వాల్యూ ఎక్కువ.
ఓకే.
మా వాల్యూ మా ఏజ్తో పోలిస్తే మీ ఏజ్కి హ్యూమన్ వాల్యూ ఎక్కువ అయినప్పుడు మీరు మీ అరవై ఏళ్ల వయసు వరకు మీరెంత సంపాదిస్తారు, మీరెంత ఉత్పాదకం తీసుకురాగలుగుతారు అని చూస్తే గనక ఇది హ్యూమన్ వాల్యూ ఇండెక్స్ అంటారు. ఈ రకంగా చూస్తే అసలు లెక్క కట్టగలమా? వాళ్ళ వాళ్ళ ప్రాణాలకి లెక్క కట్టగలమా? ఇది డబ్బుల రూపంలో నేను చెప్పాను. రెండోది, ఇప్పుడు కుటుంబాలు ఒక సాఫ్ట్వేర్ అమ్మాయిలు, సాఫ్ట్వేర్ అబ్బాయిలు చనిపోయిన వాళ్ళలో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు వీళ్ళు ఇప్పుడు వృద్ధిలోకి వచ్చారు, ఉత్పాదకతలోకి వచ్చారు, డబ్బులు సంపాదిస్తున్నారు. వీళ్ళు మన జీవితాలని ఇప్పటి వరకు వాళ్ళ కోసం మనం కష్టపడి శ్రమ దారబోసాము, మనల్ని చూసుకుంటారు మన పిల్లలు అనే సమయంలో ఆ పిల్లలు చనిపోతే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ముక్కుపచ్చలారని పిల్లలు వాళ్ళ పరిస్థితులు ఏంటి? అందుకని ఇలాంటివి జరిగినప్పుడైనా ప్రభుత్వాలు కొంచెం ఆలోచించాలి. నిబంధనలు కఠినతరం చేయడమా మీకు చేతనైతే, లేదు అంటే ప్రైవేట్ని అసలు నిషేధించండి.
Okay ఓకే.
ప్రజలు కూడా ఎలా అయిపోయారంటే జీవోత్సవాలు అయిపోయారండి. ఒకప్పుడు ప్రైవేట్ బస్సులుని రద్దు చేయాలి అని చెప్పి మా చిన్నప్పుడు ఉద్యమాలు చేశాం. ఇప్పుడు ఎవ్వరు మాట్లాడట్లా. అసలు ప్రభుత్వానికి ఇది బాధ్యత అని ప్రభుత్వంకి బాధ్యతలు గుర్తు చేసేవాళ్ళు కూడా తగ్గిపోయారు. మా ప్రజలు, సామాన్య ప్రజలు అడగట్లేదు, రాజకీయ పార్టీలు మాట్లాడట్లేదు, ఉద్యమాలు జరగట్లా. అందుకే ప్రభుత్వాలకి చేమకుట్టినట్టు కూడా లేదు. ఒక ఇరవై ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి కదా. అసలు ఆ వాళ్ళల్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ తాలూకు లావాదేవీలు, వాళ్ళ తాలూకు మంచి చెడు, కుటుంబాలకు చేసిన ప్రామిస్లు, కుటుంబాలు వాళ్ళ మీద పెట్టుకున్న ఆశలు, ఈ రకంగా చూస్తే ఈ లోటును అసలు ఎవరన్నా భర్తీ చేయగలుగుతారా? ఇప్పుడు కాంపెన్సేషన్ ఇస్తారు, ఒక్కొక్క మనిషికి ముప్పై లక్షలు పాతిక లక్షలు. చదువుకున్న వాళ్ళకైతే ఒక రకం కాంపెన్సేషన్స్ వస్తాయి, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఒక రకమే వస్తాయి, ఏదీ లేకపోతే కనుక ప్రభుత్వం ఇస్తాయి. వీటితోటి ఎవరు కడుపు నింపుతారు వీళ్ళు? ఇప్పుడు ఆ తల్లి ఏడుస్తుంది, తల్లి కన్నీరు, ఇవాళ ఏడుస్తారు జీవితమాంతం వాళ్ళకి ఈ లోటు లోటే కదా. మనం మన కెమెరాలు ఈరోజు ఏడుపుని క్యాప్చర్ చేయగలుగుతాయి. రోజు ఏడ్చే ఏడుపుని, ఆ దుఃఖాన్ని ఎలా వెలకడతాం మనం, అసలు ఎలా ఖరీదు కడతాం మనం? ఇది ఆలోచించి అసలు మీరు రెండే పనులు ప్రభుత్వానికి, ఒకటి ప్రైవేట్ బస్సులు ఇలా రూల్స్కి విరుద్ధంగా ఉంటే వాటిని మీరు కట్టడి చేస్తారా, లేదు మీకు అది చేత కాకపోతే ప్రైవేట్ బస్సులు మాట వినట్లేదు, మనం మన మించిపోయారు వాళ్ళు అనుకుంటే వాళ్ళని అసలు ఆర్టీసీలో కలిపేసేయండి ప్రైవేట్ బస్సు.
ఓకే.
ఇది ఇంతకు మించి మార్గం లేదు ఇక్కడ.
ఓకే.
ఇలా చేస్తేనే ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా ఉంటాయి. ప్రజలు కూడా మీరు ఈ ప్రైవేటు మాయలో నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నాను.
Okay madam, thank you so much.